ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాము. ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ తమిళ ఇండస్ట్రీ అలాగే తెలుగు ఇండస్ట్రీతో పాటు అనేక మందికి సుపరిచితమైనటువంటి ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ రెహమాన్ కు గుండెపోటుతో ఆసుపత్రిలో అయితే చేరారు. పరిస్థితి ఎలా ఉంది ఏంటి ఆ వివరాలు అయితే కనుక తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ రెహమాన్ అయితే గనక గుండెపోటుతో ఆసుపత్రిలో అయితే చేరారు. ప్రముఖ దిగ్గజ సంగీత దర్శకులు, ఆస్కార్ అవార్డు గ్రహీత AR రెహమాన్ అస్వస్థతకు గురయ్యారు. ఛాతీ నొప్పితో ఇబ్బంది పడ్డాన్ని గమనించిన కుటుంబ సభ్యులు వెంటనే చెన్నైలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆయనకు కార్డియాలజీ విభాగం సంబంధించిన ఆ వైద్యులైతే కనుక చికిత్స అందజేస్తున్నారని చెప్తున్నారు. ప్రస్తుతానికి ఆయన ఆరోగ్యం అయితే నిలకడగా ఉందని అయితే డాక్టర్లు అంటున్నారు. ఇదిలా ఉండగా తెలుగులో పవన్ కళ్యాణ్ ప్రధాన పాత్రలో నటించిన కొమరం పులి సినిమాకు AR రెహమాన్ సంగీతం అందించిన విషయం తెలిసిందే. మొన్న బాలీవుడ్లో రిలీజ్ అయిన సెన్సేషనల్ మూవీ చావాకు కూడా రెహమాన్ సంగీతం సమకూర్చారు. ప్రస్తుతం రామ్ చరణ్ బుచ్చిబాబు కాంబినేషన్లో వస్తున్న ఆర్సీ సిక్స్టీన్ కూడా ఆయనే ఆయనే వర్క్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అనూహ్యంగా అకస్మాత్తుగా ఆయన అనారోగ్యానికి గురి కావడం అయితే కనుక ఆయన అభిమానులను ఆందోళనకు గురి చేస్తోంది. అయితే దీనిపై మరింత వివరాలు అయితే తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికి అయితే ఆయన ఆరోగ్యం అయితే నిలకడగానే ఉందని వైద్యులు అయితే చెప్తూ ఉన్నారు. ఛాతీ నొప్పితో ఇబ్బంది పడుతున్నట్లుగా గమనించిన కుటుంబ సభ్యులు వెంటనే ఆయన హుటాహుటిన చెన్నైలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి అయితే తరలించారు. ప్రస్తుతం కార్డియాలజీ విభాగం వైద్యులు అయితే కనుక ఆయనకు వైద్య సేవలు అయితే అందజేస్తున్నారు.